6th class ఉన్నా అప్పుడు నేను ఈ పాట పాడినా, దొర ఏందిరో దొర పీకుడు ఏందిరా అని. ఆ క్యాసెట్లు విన్నాను కదా ఇందాక, మీకు ఇందాక ఇప్పుడు ఇందాక వాడినా కదా, ఎర్ర జెండెర్ర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో అన్న పేదల పాలీటె నీయలో మరి పెన్నిది జెండె నీయలో అర జెండెర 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 జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో అన్నాలన్నాలె నీయలో మరి వెన్నెల కోనాలె నీయలో వెన్నెల కోనాలె నీయలో మరి ఎలుగు రవ్వాలె నీయలో తూరుపు కొండల్లె నీయలో మరి చివరి మూలానె నీయలో.
ఒకసారి ఇంకోసారి. హ్మ్.
అంటే ఈ పాట ఎర్ర రిబ్బన్ కట్టుకొని కొనుక్క మా దగ్గర పూసలోళ్ళు ఉండే, పూసలోళ్ళు ఈ రిబ్బన్లు అమ్మేటోళ్ళు, వాళ్ళ ఇంటికి వెళ్ళి రిబ్బన్ ఇట్లా బెండలు కొనుకొచ్చుకొని దాన్ని అందరం సింపుకొని మా యూతలు మేము అందరికి ఇట్లా తలలకు కట్టుకొని ఈ పాటలు పాడుకుంటూ పోయినాం.
ఆ! అవును. ఆ! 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 హ్మ్. హ్మ్.
ఈ పాటలు పాడుకున్న పోయిన తర్వాత అన్నాల పాటలు పాడిరా అని చెప్పేసి పోలీస్ పటేల్ కానీ ఉండే, ఆయనే దుబ్బాక, అప్పుడు మాకు పోలీస్ స్టేషన్ అంటే దుబ్బాక, ఆయన కంప్లైంట్ చేసిండు.
హ్మ్. హుహు.
పొద్దుగాల పోలీసు వాళ్ళు వచ్చారు. అప్పుడు పోలీసు వాళ్ళు ఊళ్ళకి వచ్చారు అంటే ఎట్లుండే, పోలీసు వాడు వస్తుండ అంటే భయపడేది. అంటే మామూలుగా అప్పుడు ఏముందరు, చిన్న పిల్లలు అన్నం తినకపోతే కూడా దయ్యం, అయ్యో దయ్యం వచ్చిందని నోట్లో తినపోయేటోళ్ళు, లేకుంటే పోలీసులు వచ్చారు పోలీసులు వచ్చారు అని నోట్లో, అంటే పోలీసులను అంత భయంకరంగా చూసే పరిస్థితుల్లో పోలీసులు వచ్చిందంటే మేము అంతా పరిగెత్తి చెట్ల చాటుకు దాచుకుంటాం.
ఆ! ఆ!
ఎందుకో ఈ సంబంధమే లేదు కానీ వాళ్ళని చూస్తే అట్లా భయపడే రోజుల్లో
అంటే అప్పుడు కూడా వాళ్ళు సైకిల్ మీద నిక్కరేసుకొని వచ్చేవారు.
ఆ సైకిల్ మీద వచ్చేటోళ్ళు.
<laughs> నిక్కరేసుకొని.
అట్లా మా ఊరికి మొదటిసారి పోలీస్ జీప్ వచ్చింది.
ఆ!
మా ఊరికి మొదటిసారి పోలీస్ జీప్ వచ్చింది.
ఆ! అచ్చా!
వచ్చేసి వీళ్ళందరినీ వేసుకొని పోయారు. ఎవడరా పాడినోడు అంటే ఈ పోరడే అని చెప్పేసి నన్ను కూడా వేసుకొని పోయాడు వాళ్ళని. దుబ్బాకు పోయిన తర్వాత వాళ్ళని లోపటేసి బాగా కొట్టిండు. కరుణాకర్ అని ఒక ఎస్ఐ ఉండే, బహుశా ఇప్పుడు ఉన్నాడో లేడో తెలియదు గా జమాన్లా
ఆహా! ఉన్నాడు. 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 అడిషనల్ ఎస్‌పీ రిటైర్ అయ్యాడులెండి. ఆ!
తనుండే. వీళ్ళందరూ బాగా కొట్టిండు. నేను చిన్న పోరని కదా, నన్ను ఒకటి ఇట్లా పిర్రల మీద పోటుకున్న వేసి చల్ వీని గోడ కుర్చీ వేపిమని చెప్పారు.
హ్మ్.
అప్పుడు ఇక గోడ కుర్చీ
అంటే పోలీస్ స్టేషన్‌లో కూడా మీకు లోపల రానిచ్చేవారు కదా?
లేదు, అక్కడే ఇబ్బంది ఏం కాలే, వీళ్ళని కొట్టి లోపటేసి, నేను చిన్నోని కదా, నన్ను బరగతోన ఒకటి కొట్టి వీని పోలీసు కుర్చీ వేయించమని చెప్తే ఇట్లా గోడకి ఇట్లా పట్టుకొని కుర్చీ చేసుకున్నా.
ఆహా! ఆ! అవును.
మొదటిసారి గద్దరన్న పాట పాడినందుకు తొలిసారి పోలీస్ స్టేషన్లో గోడ కుర్చీ వేయబడ్డా.
హ్మ్.
అది నాకు ఎప్పుడు ఆ జీవితంలో నాకు ఎప్పుడు ఉంటుంది అంటే ఆ పాటతోనే ఆ రోజులో జైలుకి వెళ్ళాల్సిందండి. అప్పుడు నేను 6th 7th చదువుకుంటున్నటువంటి ఇక్కడ స్కూల్ అవకాశం రాదు, నేను బాగా చదివేటోడిని స్కూల్లో.
అంటే స్కూల్‌లో వేయలేదు గానీ, పోలీస్ స్టేషన్‌లో వేశారు. <chuckles> అన్న ఒకసారి Giraipally గురించి చెప్పండన్న.
ఒకటి
Giraipally అనేది ఒక పెద్ద ఎన్‌కౌంటర్, పెద్ద స్తూపం.
అవును,
ఆ ఊరంతా కూడా పుట్టిన ఉద్యమం పుట్టిన ఊరది.
వాస్తవంగా మేము చిన్నపిల్లలం, మాకు తెలియదు కానీ మొట్టమొదటిసారిగా 1977 అనుకుంటా,
హ్మ్.
జనార్దన్ రావు, సుధాకర్ మొదటిసారి రాడికల్ ఆర్ఈఎస్ నుంచి వరంగల్ నుంచి వచ్చి వచ్చినటువంటి క్రమం నాకు ఎప్పుడు వీళ్ళ చరిత్ర మాకు ఎప్పుడు తెలిసింది, గద్దరన్న ఒగ్గు కథ చెప్పేటోడు.
హుహు.
Giraipally మీద గద్దరన్న ఒగ్గు కథ వచ్చింది.
అచ్చా!
మెదకు జిల్లాలోన ఒరి నాయన మెతుకులేని పల్లె ఉంది రా ఒరి నాయన, బతకలేని జనమున్నారు రా ఒరి నాయన, ఊరవతల పెద్ద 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 చెరువు కిందరో నాయన, పెద్ద దొర భూములుండరే ఒరి నాయన, చిన్న తడి పొలము ఊరు దొరలది, సౌడు పొలం సాకలులది, ఇదన్నీ వీటి పాడుకుంటూ ఈ నేపథ్యాన్ని వర్ణించుకుంటూ Giraipally అమరత్వం మీద గద్దరన్న అద్భుతమైనటువంటి ఒగ్గు కథ.
ఆహా!
ఏ ఊరు నీదిరా ఏ దళము నీదిరా, సూటిగా చెప్పకుంటే సూటి చేస్తామురా అని ఒక సంవాదాన్ని విన్నప్పుడు, ఆ కథలో విన్నప్పుడు గిరాయిపల్లెని చూడాలన్నటువంటి ఒక అది కలిగింది మాకు. అప్పుడు ఇంకా నేను 8th 9th 10th class student.
హుహు.
ఇది తెలుసుకునే క్రమానికి నేను 10th class వరకు 9th hostel Siddipet హాస్టల్లో ఉండేటోని. అప్పుడు మొదటిసారిగా Giraipally ఈ పాటలు వినుకుంటా పుస్తక రూపంలో వచ్చింది. గిరాయిపల్లెని చూడాలని చెప్పేసి మేము చిన్న పిల్లలం అన్నప్పుడు ఆ గిరాయిపల్లెకి వెళ్ళడం జరిగింది. అప్పటికి ఇంకా స్తూపం కట్టలే, అప్పటికి ఇంకా స్తూపం రాలే, అప్పటికి ఇంకా స్తూపాలు కట్టే పరిస్థితిలో అక్కడ లేకుండే.
హుహు. హ్మ్. హ్మ్.
చాలా రోజుల తర్వాత కొద్దిగా లీగల్గా మనం ఎప్పుడు అన్నలు చెన్నారెడ్డి గారు ఓపెన్ చేసినప్పుడు స్తూపాలు మొదలైనవి.
అచ్చా!
అప్పటిదాకా స్తూపం కట్టించే పరిస్థితి లేకుండే.
కానీ ఆ ఊరికి మీరు చెప్పిన తర్వాత గాని నేను 92లో వెళ్ళాను. 92, 93లో వెళ్ళాను.
అంటే Giraipally, ఎందుకంటే Giraipally ఎగ్జాక్ట్లీ వాస్తవంగా వాళ్ళు సిద్దిపేటను తదితర గ్రామాలలో అన్ని చోట్లలో కూడా వాళ్ళు పార్టీ ఆర్గనైజేషన్ కోసము పల్లె విద్యార్థులారా పల్లెలకు తరలండి అని ఒక కార్యక్రమం తీసుకొని సమ్మర్లో విద్యార్థులుగా వాళ్ళందరూ వచ్చి గ్రామాలలో క్యాంపులు చేసినటువంటి క్రమంలో చాలా గ్రామాలలో చేస్తూ ఎన్కౌంటర్ చేయడానికి కోసం Giraipally అడవులలో పట్టుకుపోయారు వీళ్ళని.
కానీ ఆ ఊర్లోకి వెళ్ళగానే అదొక పౌరుషం, అదొక కసి అన్నీ కనిపిస్తాయి. హ్మ్. అచ్చా!
జనార్దనానికి ఇట్లా మొదటి ఎన్కౌంటర్ అదే, మొదటి ఎన్కౌంటరు వాళ్ళదే.
హ్మ్. అవును.
అక్కడ వాళ్ళని కూడా సిద్దిపేట నుంచి గ్రాండ్ హోటల్లో ఛాయ్ తాగుతున్నప్పుడు ఎవరో ఒక ఆ రోజులో కూడా ఈ ఇన్ఫార్మర్ వ్యవస్థ ఎవరో చెప్తే అక్కడి నుంచి పట్టుకొని పోయి Giraipally అడవులో కాల్చిన తర్వాత గిరాయిపల్లెకే ఒక అమరత్వం వచ్చినది.
హ్మ్.
ఎక్కడ జరిగిందంటే మెదక్ జిల్లాలోని సిద్దిపేట దగ్గర Giraipally అడవుల్లో. వీళ్ళు చాలా అద్భుతమైనటువంటి పేరున్నటువంటి వాళ్ళు స్టూడెంట్స్. ఇప్పుడు ఆర్ఈసీ స్టూడెంట్స్ గా జమాల గా కాలంలో అని అంటే వాళ్ళు ఎంత పెద్ద చదువులను వదిలిపెట్టుకొని
అవును. కానీ ఆ ఊరికి ఎన్ని సంవత్సరాల తర్వాత వెళ్ళినా మీకు ఆ ఫీలింగ్స్ మాత్రం ఉంటాయండి.
లేదు, ఆ ఊరు నుంచి చాలామంది బయటకు వచ్చారు.
ఆ!
మీకు ఇదే చెప్తున్నా, ఊరు అనేది ఊకే వీళ్ళ అమరత్వం కోసము ఆ ఊరు నుంచి కూడా చాలామంది పార్టీలకు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అచ్చా!
ఆ గిరాయిపల్లె దాని నుంచేసి వాళ్ళను స్ఫూర్తిగా తీసుకున్న వాళ్ళు, అడుగుబాట పట్టిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఆ తర్వాత ఆ పల్లెనే ఒక కులమానం అయిపోయింది.
అవును.
పీపుల్స్ వార్కు కేంద్రంగా Giraipally అనగానే.
కానీ ఆ ఊర్లో కొంతమంది ఆఫీసర్లు పెట్టిన బోర్డులుంటాయి. ఈ ఊరు మేము దత్తత తీసుకుందాం.
అవును అవును,
ఈ ఊరు సమస్యకు మాదే పరిష్కారం అని బోర్డులు కనిపిస్తున్నా, కానీ ఆ ఊర్లోకి అడుగు పెట్టగానే మనకు అదొక ఫీలింగ్ వస్తది. ఖచ్చితంగా ఇక్కడ ఏదో ఉంది. అదొక వైబ్రేషన్ వస్తదండి.
అంటే ఇప్పుడు దళమే Giraipally దళం పేరు మీద ఉండేది కదా.
అవును.
ఇప్పుడు అన్నలు అప్పుడు చంద్రన్న అని ఉండే, ఇప్పుడు చనిపోయిండు ఆయన.
అంటే Giraipally దళం ఉన్నా అదే ఊరి పేరుతో చాలా దళాలు వచ్చినా, కానీ గిరాయిపల్లికి వెళ్ళిన తర్వాత మనలో ఎక్కడో లేదో శక్తి కనిపిస్తది.
తప్పకుండా ఉంటుంది, తప్పకుండా ఉంటుంది, 100% ఉంటుంది. ఆ ఊరికి
అంటే ఏదో ప్రశ్నించాలనే తత్వం కూడా బయటపడుతుంది.
ఇప్పటికి కూడా నేనేం చెప్తున్నా, దాని పక్క పొంట మేదినీపూర్ కానీ, తిప్పాపూర్ కానీ, Giraipally, సిరిసనగల్ల, మిడిదొడ్డి, దుబ్బాక, చెప్యాల, అల్వాల, ఈ ఈ ఈ ఊరు ఇట్లా ఇటు నంగునూరు వరకు కూడా చాలా మంది వెళ్ళిపోయారు, దళాలకు వెళ్ళిపోయారు. ఆ స్ఫూర్తి అనేది ఆ గ్రామంలో కనబడుతుంది మనకు. అట్లా ఆ పోగానే ముఖ్యంగా Giraipally అనేది చాలా రోజుల వరకు కేంద్రంగా ఉన్నది. అన్నలకు కూడా చాలా రోజులు కేంద్రంగా ఉన్నది. అన్నలకు షెల్టర్ విషయంలో కానీ మిగతా విషయంలో కానీ, అంటే వాళ్ళు కడుపులో దాచుకున్నారు, అంటే అన్నలను కడుపులో దాచుకున్నారు వాళ్ళు, పల్లెలో దాచుకున్నారు. కాబట్టి ఆ పేరు ఇప్పటికీ గిరాయిపల్లెకు ఉంటుంది. ఇప్పటికి కూడా Giraipally అంటే ఓహో గిరాయిపల్లె అని ఒక ఫీల్ కలుగుతుంది.
<chuckles>
ఆ చరిత్ర ఆ గ్రామానికి ఉన్నది ఇప్పటికి కూడా.
అంటే కొన్ని ఊరికి వెళ్ళాం అనుకోండి, ఊటీ, కొడైకెనాల్ అంటే అదొక ఆనందం ఉంటుంది. కానీ Giraipally రాగానే అసలు మనకు ఒక ఫీలింగ్ వస్తుంది, వాళ్ళందరూ గుర్తుకొస్తారు మన కళ్ళ ముందు తిరిగినట్లుగా. అక్కడికి వెళ్ళిన వ్యక్తి ప్రతి వ్యక్తికి ప్రశ్నించాలి అనే తత్వం కూడా బయటపడుతుంది.
నేను అంటే గిరాయిపల్లిలో అంటే ముఖ్యంగా అంటే నేను చదువుకున్న తర్వాత మనకు మధ్యలో కట్ అయిపోయింది మనకు. వాస్తవంగా ఏంటంటే ఈ నేపథ్యం నుంచి వచ్చిన తర్వాత నేను అంటే గిరాయిపల్లెకు అనేది ఎట్లా ఉంటా అంటే ఒక దళము గిరాయిపల్లె ఈ చంద్రన్న అని ఉండే ఆమె ఉంది ఇప్పుడు, ఆమె నిర్మల అని ఉంటుంది సిద్దిపేటలో, వాళ్ళ మిస్సెస్, దళనాయకుని మిస్సెస్, ఆయన చనిపోయిండు. కానీ ఈ ఈ ఆమె ఉన్నది ఇప్పుడు కూడా ఉన్నది. నేను ఒకసారి పెళ్ళి, మేము ఇంటర్మీడియట్ చదువుకుంటున్నప్పుడు ఒక ముస్లిం ఒకరు సూర్యాపేట వాళ్ళది, నల్లగొండ, అక్కడి నుంచి అన్నలు వాళ్ళిద్దరును కొద్దిగా వేరే కులాలు కాబట్టి పెళ్లి చేసుకోవడానికి కోసము వాళ్ళు ఉన్న సోర్సెస్ ద్వారా అక్కడికి వస్తే ఆ గిరాయిపల్లె దళమే వాళ్ళ పెళ్లి చేసింది. ఆ గిరాయిపల్లిలో మేమందరం వెళ్ళాం అక్కడికి. వెళ్ళి ఆ రోజు పెద్ద సభ అన్నలది ఆ గ్రామంలో. ఇక అప్పుడు అన్ని ఇప్పుడు కర్మభూమిలో పూసిన ఓ పువ్వా ఇవి అట్లాంటి పాటలు ఉండే కదా, ఇవన్నీ పాడుకుంటూ తెల్లారి వరకు పాటలు ఆటలు వేసేసి పెళ్లి చేసింది ఆ ఊరు. నాకు ఎప్పుడు బాగా గుర్తొస్తుంది అన్నట్టు ఆ Giraipally అంటే.